Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు డే 2 నా డైట్లో నేను మార్నింగ్ ఇవాళ సాంబార్ పెడుతున్నాను అనమాట. అరౌండ్ 10 o'clockకి ఆ టైంకి సాంబార్ పెడుతున్నాను. కొద్దిగా పప్పు వేసాను అనమాట. కొద్దిగా కందిపప్పు, అలాగే మసూర్ దాల్, ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా అది, కొద్దిగా పెసరపప్పు. పెసరపప్పు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవాళ మన మెయిన్ డైట్ వచ్చేసరికి పెసరట్టు. చాలామంది ఫేవరెట్ కదా, నాకు కూడా చాలా చాలా ఇష్టం. సో మనం ఇలాంటి డైట్స్ చేసేటప్పుడు పెసరట్టుని మనం యూస్ చేసుకోవచ్చు అండి. అది చాలా డైట్ ఫ్రెండ్లీ అనమాట. weight loss కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. సో న్యూట్రిషనిస్టులు కూడా ఎక్కువ పెసరట్టుని మన డైలీ బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేసుకోమని కూడా చెప్తారు. సో ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా జ్యూసెస్ అన్నీ నేను షార్ట్స్ రూపంలో పెట్టాను. సో మీరు అందులో ఏదో ఒక జ్యూస్ మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఒక 200 ml తీసుకుంటే విత్ సీడ్స్ అండ్ నట్స్ మీకు బ్రేక్ఫాస్ట్ లాగా సరిపోతుంది అనమాట. సో అరౌండ్ 11 o'clockకి మనం లంచ్ చేసేస్తే మనకి ఎక్కువ ఆకలి లేకుండానే మన డే స్టార్ట్ అయిపోతుంది. అలా కంప్లీట్ డే మనం ఆకలి లేకుండానే మనం మెయింటైన్ చేసేయచ్చు. సో విజిల్ పెట్టేసి కుక్కర్ సాంబార్ ముక్కల్ని ఉడికించుకుందాం. పప్పు ముక్కలతోటి నేను రెండు కలిపేసి ఉడికించుకుంటున్నాను అనమాట. మనం ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుంటేనే కదా 11 o'clock కల్లా మనం లంచ్ చేయగలుగుతాం. సో మనం ఇలా సాంబార్ని రెడీ చేసేసుకుని ఇందులో ఉప్పు, కారం, అలాగే కొద్దిగా చింతపండు రసం. అందరికీ రెసిపీ తెలిసే ఉంటుంది కదా, just like the diet menu లాగా చూపిస్తున్నాను అంతే. సో బెల్లం అలాంటిది కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇది మనం weight loss కోసం చేసుకుంటున్నాం కాబట్టి ఒక 2-3 స్పూన్స్ వేసేది ఒక 1 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. సాంబార్ వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ ఫిల్లింగ్గా ఉంటుంది. అలాగే అందులో ఉన్న వెజిటబుల్స్ వల్ల వాటి వల్ల మనకి హై ఫైబర్, పప్పు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకి చాలా సేపు మనకి ఆకలి కంట్రోల్ చేస్తుందన్నమాట. లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే బౌల్ మూమెంట్స్ కూడా చాలా బాగుంటాయి. ఏ డైట్ అయినా సరే మనం వాటర్ కూడా కంపల్సరీగా ఎక్కువ తీసుకోవాలండి. 3 లీటర్స్ ఆఫ్ వాటర్ కంపల్సరీగా తీసుకోండి. At least 2 to 3 litres. That ఇది సమ్మర్ టైం కాబట్టి అది చాలా బాగా హెల్ప్ చేస్తుంది మనకి. weight loss కోసమే కాదు, మన బాడీ హైడ్రేటెడ్గా ఉండాలన్నా ఏం చేయాలన్నా 2 to 3 litres of water అనేది చాలా ఇంపార్టెంట్. అది ఒకేసారి కాకుండా మార్నింగ్ ఒక 2-3 గ్లాసెస్, తర్వాత ఆఫ్టర్నూన్ ఒక 2-3 గ్లాసెస్, అట్లా డే మొత్తంలో అరౌండ్ 6 లోపు మనం ఎక్కువ వాటర్ తీసేసుకోవాలి. ఆఫ్టర్ that మనం ఇంకా వాటర్ ఎక్కువ తీసుకోకూడదు అనమాట. ఎందుకంటే తర్వాత మనం నైట్ పడుకున్నప్పుడు మనకి అది ఇబ్బందిగా ఉంటుంది కదా, ఎక్కువ వాటర్ తాగితే వాష్రూమ్కి అది ఎక్కువ సార్లు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి. సో అరౌండ్ 6 o'clock వరకు మనం 3 లీటర్స్ ఆఫ్ వాటర్స్ని కూడా ఫినిష్ చేసేసుకోవాలి.
అలాగే వాటర్తో పాటు మనం మంచి స్లీప్ కూడా కంపల్సరీ. అది ఇప్పుడు అందరూ అదే చెప్తున్నారు కదా, కంపల్సరీగా మనకి 7 to 8 hours of sleep అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అరౌండ్ 10, 10:30కి పడుకుంటే మనకి 6, 7 వరకు మంచి గుడ్ స్లీప్ ఉంటే కనుక మనకి బాడీ రిపేర్ అవ్వడానికి కానీ మజిల్ రికవరీకి కానీ అది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఈ డైట్తో పాటు అవన్నీ కూడా మీరు పాటిస్తే ఇంకా ఎక్కువ రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. సో అవి కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి, సో that మీకు అది చాలా బాగా బెనిఫిట్స్ ఉంటుంది. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి మనం లాస్ట్ డే 1లో చెప్పుకున్నాం కదా. సో మార్నింగ్ అరౌండ్ 9 o'clockకి జ్యూస్ లాగా తీసేసుకోండి, 11 o'clockకి లంచ్ చేసేయండి, 3 o'clockకి కాఫీ కానీ ఆర్ ఎల్స్ ఫ్రూట్ కానీ, మీకు ఏది అలవాటు ఉంటే అది, కాఫీ కానీ టీ కానీ ఏదైనా ఫ్రూట్ కానీ ఏదైనా మఖానా కానీ ఏదైనా హెల్దీ స్నాక్స్ అయినా కూడా తీసుకోవచ్చు. సో రోస్టెడ్ నట్స్ కానీ అలాంటివైనా తీసుకోండి లిమిటెడ్గా. అరౌండ్ 5:30, 6 o'clockకి మీ డిన్నర్ని ఫినిష్ చేసేయండి. సో that మన బెనిఫిట్స్ హెల్త్ వైజ్గా చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. అలాగే వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒక half an hour to 1 hour walking చేయండి. మీ వీలును బట్టి, మీ హెల్త్ కండిషన్స్ని బట్టి వాకింగ్ లాంటిది అయితే బెటర్ ఆప్షన్. జిమ్ చేయగలిగే వాళ్ళైతే జిమ్ చేసేయండి, అది ఇంకా బెటరు మార్నింగ్ పూట అట్లాగా. సో ఆఫ్టర్ డిన్నర్ ఒక half an hour to 1 hour కనుక మనం స్లో వాక్ చేస్తే డైజెషన్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది, అన్ని రకాల కూడా మంచిదనమాట. ఇన్సులిన్ అది పెరగకుండా మనకి నైట్ టైము వాక్ చేయడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అయ్యి అది కూడా మనకు ఒక రకమైన బెనిఫిట్ని ఇస్తుంది అనమాట. సో మనం అరౌండ్ 6 o'clockకి డిన్నర్ ఫినిష్ చేసేస్తాం కాబట్టి ఒక half an hour 1 hour తర్వాత అరౌండ్ 7 to 8 1 hour walk చేశారంటే ఆర్ హాఫ్ అన్ అవర్ అయినా సరే మీకు అది చాలా బాగా బెనిఫిట్ ఇస్తుంది. సో నేను ఇప్పుడు ఇంకా పోపు వేసేసాను. రెసిపీ గురించి నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే సాంబార్ అనేది అందరికీ తెలిసిందే కదా. సో మీరు రెసిపీ చూస్తున్నా కూడా మీకు అర్థమైపోతుంది. నేను ఇప్పుడు పోపు వేసాను అనమాట. ఆవాలు, మినపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర వేసేసి పోపు పెట్టేశాను. కొద్దిగా ఆయిల్ యూస్ చేసుకోండి. ఈ డైట్ అనే కాదండి, ఎప్పుడైనా సరే మనం ఆయిల్ ఎంత తక్కువ యూస్ చేసుకుంటే అంత మంచిది. సో పోపు వేసేసాను, ఇంకా సాంబార్ రెడీ అయిపోయింది. సో ఇంకా మనం దోశలు వేసేసుకుందాం. నేను ముందుగానే పిండి అది రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. పెసరట్టు తెలిసిందే కదా, రాత్రి మూంగ్ దాల్, గ్రీన్ మూంగ్ దాల్ పెసరపప్పు నానబెట్టేసుకుని, రైస్కి బదులు మీరు ఏదైనా మిల్లెట్ యూస్ చేసుకోండి, లేదా రాగులు, జొన్నలు ఆర్ ఎల్స్ మిల్లెట్స్ ఉంటాయి కదా, కొర్రలు, సామలు, ఏదో ఒక మిల్లెట్ ఒక చిన్న కప్పు వాష్ చేసేసుకుని, అది కూడా నైట్ సోక్ చేసేసుకుని వాష్ చేసుకుని పెసలతో పాటు గ్రైండ్ చేసేసుకోండి. మీకు ఇంకా హెల్తీగా దోశ బ్యాటర్ రెడీ అయిపోతుంది అనమాట. సో నేను ఇందులోకి అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ కలిపేసి బ్లెండ్ చేసుకున్న మిక్స్చర్ని దీని మీద వేస్తున్నాను అనమాట. మనం weight loss చేస్తున్నా సరే మన హెల్తీగా టేస్టీగా తినడానికే ట్రై చేయాలండి. అంతేగాని ఏం తింటున్నామో తెలియకుండా తింటే మాత్రం ఎక్కువ రోజులు చేయలేము. ఏ డైట్ అయినా సరే మనం నోటికి రుచిగా ఉండాలి, మనం రెగ్యులర్గా చేసుకునేటట్టే ఉండాలి, ఆ ఫుడ్ టేస్టీగా ఉండాలి, అందులో హెల్త్ ఎంత ఉందనేది చూసుకుంటే కనుక మనం ఎక్కువ రోజులు దాన్ని కంటిన్యూ చేయగలుగుతాం అనమాట. లేకపోతే 4 రోజులు చేసి అమ్మ మన వల్ల కాదని చెప్పి ఆపేస్తాం. సో నేను అందుకే నాకు నచ్చిన ఫుడ్ని, హెల్దీ ఫుడ్ని డైట్లో ఇంక్లూడ్ చేసుకుని అవి తినడానికి ట్రై చేస్తాను అనమాట. సో that మనం ఎక్కువ రోజులు దాన్ని కంటిన్యూ చేయగలుగుతాం. సో పెసరట్టు అంటే మోస్ట్లీ అందరికీ ఇష్టం ఉంటుంది. దానిలో ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. 2 దోశలు సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ తినకండి, మళ్ళీ అది వెయిట్ గెయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. 2 దోశలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అందులో ఒక కప్పు సాంబారు, కొద్దిగా పల్లీ చట్నీ కానీ డ్రై ఫ్రూట్ చట్నీ కానీ అట్లాంటివి వేసేసుకుని తినేసేయచ్చు. అది మన లంచ్ ఫినిష్ అయిపోతుంది. మీ దగ్గర సాలెడ్ ఉంటే కనుక లైక్ కీరా అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఈవినింగ్ ఏం చేశానంటే, నేను మళ్ళీ ఇంకా రైస్ ఇవన్నీ కుక్ చేసుకోకుండా నా దగ్గర పెసరపిండి ఉంది కాబట్టి నేను దాంతో పెసర పొంగనాలు వేసేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసేసుకుని పొంగనాల ప్యాన్లో నేను ఇవి వేసేసుకున్నాను అనమాట. సాంబార్ ఆల్రెడీ చేసుకున్నాం కదా మనం 11 o'clockకి. సో అది నేను ఇందులోకి యూజ్ చేసేసుకుంటాను. కొద్దిగా చట్నీతో తినేసామంటే డిన్నర్ ఈజీగా ఫినిష్ అయిపోతుంది. మీకు 2 పూటల పెసరపప్పు అరగదు, గ్యాస్ ఇష్యూస్, డైజెషన్ ఇష్యూస్ ఉన్నవాళ్ళైతే రెండో పూట మీరు పెసరట్టుకు బదులు రైస్ ఒక హాఫ్ కప్ బ్రౌన్ రైస్ కానీ లేదంటే ఏదైనా మిల్లెట్ కానీ అట్లా ముందే ప్రిపేర్ చేసుకుని మీరు అది ఈవినింగ్ యూస్ చేసుకోండి. ఒకవేళ లేదంటే మార్నింగ్ మీరు అది తిన్న రైస్ లాంటిది, రైస్ సాంబారు పెరుగు తినేసేయండి. ఈవినింగ్ ఇట్లా పెసర పొంగనాలు కానీ పెసరట్టు అయినా వేసుకోవచ్చు అనమాట. ఏదైనా మనం అటు ఇటు ఇటు అటు చేంజ్ చేసుకోవచ్చు. మన టేస్ట్కి ఆ టైంకి ఏం తినాలనిపిస్తే అవి తినేసామనుకోండి, మన టేస్ట్ బడ్స్ సాటిస్ఫై అవుతాయి అన్నమాట. సో నాకైతే ఆ రోజు మళ్ళీ రైస్ వండి ఇదంతా ఎందుకులే పెసరట్టు, నాకైతే గ్యాస్ ఇష్యూస్ అలాంటివి ఏం లేవు కాబట్టి నేను పెసరపప్పు 2 పూటలు తిన్నా నాకేం ప్రాబ్లం ఉండదు. దట్టు మనం 5:30 ఆ టైంకే తినేస్తున్నాం కదండి, సో that digestion కూడా ఇష్యూస్ ఉండవు అనమాట. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే మనం ఎర్లీగా తినేస్తాం కాబట్టి డైజెషన్ ఇష్యూస్ రావు. తర్వాత ఒక half an hour 1 hour walk చేసాం అనుకోండి, చక్కగా మనకి తిన్నదంతా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. సో డే 2 ఇలా నేను ఫినిష్ చేశాను అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. డే 3తో రేపు వస్తాను. Thank you for watching. Subscribe.